ఒక సంపులోంచి వేడి నీళ్ళు వస్తున్నాయి.
చేయి పెడితే చేయి కాలిపోయింది.
జనగామ జిల్లా నిడిగొండ గ్రామం. ఈ నిడిగొండ గ్రామంలో మండపం లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ పక్కనే చాలా ఆశ్చర్యంగా కనిపిస్తుంది సంపులోంచి వేడి నీళ్లు రావడం. చుట్టుపక్కల ఉండే సంపులలో వేడి నీళ్లు లేవు, ఒక ఈ ట్యాంకులోంచే వేడి నీళ్ళు వస్తున్నాయి. ఇది ఆ మండపం ముందున్న జైపాల్ రెడ్డి వాళ్ళ ఇంట్లో ఉంది ఈ సంపు. అయితే గత నెల రోజులుగా వీళ్ళు హైదరాబాద్లో ఉండడం వల్ల కరెంట్ కనెక్షన్ కూడా లేదు. ఈ నీళ్లు షాక్ కొడుతున్నాయి అంటే షాక్ కొట్టట్లేదు, కానీ సుర్రున కాలుతున్నాయి. ఒక అరగంట నుంచి వేడి చేసినాం, ఇట్లా ఘోరంగా కాలుతున్నాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే ఇట్లా పొగలు బయటకు వస్తున్నాయి, ఇప్పటికీ కూడా పొగలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ నేలంతా పచ్చిగా ఉంది, అంటే ఈ నీటిని ఉపయోగించుకోవడం వల్ల ఈ మట్టిని తీయడం, ఈ ఈ మట్టి కూడా వేడిగా కాలుతుంది. రా మిత్రుడా, ఏం జరిగి ఉండొచ్చు? ఇట్లా చెరువుల పక్కకే ఉన్నాం కదా
ఇప్పుడు ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అని అంటాం.
గట్టిగా.
అంటే భూమి వేడెక్కడం. అంటే లోపల గ్రీన్ హౌస్ గ్రీన్ హౌస్ సంబంధించిన వాయువులు కనుక ఒకవేళ భూమిలో కనుక ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా ఈ పరిసర ప్రాంతం కూడా వేడెక్కుతుంది. ఇప్పుడు మనము ఒక బాగా మరుగుతున్న భూమిలో ఏదైనా బౌల్ కనుక పెట్టినామనుకో, వాటర్తో ఫిలప్ బౌల్ పెట్టినామనుకో, ఆ వాటర్ ఈజీగా ఎత్త హీట్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఆ సంపు నుంచి కాదు వచ్చేది, భూమి నుండి హీట్ వస్తుందని మా అభిప్రాయం.
అయితే ఈ భూమికి చుట్టూ సిమెంట్తో ఉంది. ఇది ఒక సిమెంట్ మొత్తం వేడవడము, ఈ నీళ్లు ఇంతగానం కాలడము, ఇగో కాలుతున్నాయి ఘోరంగా, పొగలు వస్తున్నాయి మొత్తంగా ఇందులోంచి.
ఇంకొకటి ఇంకొక కాన్ సారీ ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే మనుగూరు దగ్గర మనకు వేడి నీటి బాయిలు ఉంటాయి.
మణుగూరు, ఏది ఖమ్మం మణుగూరు, ఖమ్మం మణుగూరులో వేడి నీటి బావులు ఉంటాయి.
మణుగూరు దగ్గర మనకు ఖమ్మం మణుగూరు
ఎందుకు అక్కడ రీజన్?
అక్కడ కోల్ గ్యాస్ ఉంటుంది. మన కోల్ అనేది బాగా తీస్తున్నప్పుడు భూమి లోపల అది గోదావరి బేసిన్ పక్కకు ఉంటాయి. బేసిన్ పక్కకు ఉన్నప్పుడు అక్కడ టెంపరేచర్ లెవెల్స్ అనేవి హెవీగా ఉంటాయి. ఎందుకంటే బొగ్గు అనేది నల్లగా ఉంటుంది కదా.
అవును
మన ఫిజిక్స్లో బ్లాక్ బాడీ అని ఒక చిన్న కాన్సెప్ట్ ఉంటుంది.
అవును,
ఆ బ్లాక్ బాడీ ఏం చేస్తా అంటే చుట్టుపక్కల ఎక్కడైనా బ్లాక్ బాడీ, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కుండలో కనుక ఒక బ్లాక్ బొగ్గు కనుక పెట్టినాం అనుకో, పొద్దంతా ఎండలో పెట్టినప్పుడు మొత్తం ఉష్ణం మొత్తం ఆ బొగ్గే గ్రహించుకుంటాయి. కుండకు ఎటువంటి ఉష్ణం అనేది ఉష్ణం అనేది చెందదు.
ఉండదు.
మళ్ళీ దాన్ని నైట్ టైం ఓపెన్ చేయగానే ఆ ఉష్ణాన్ని మొత్తం కుండకు మొత్తం గ్రాస్పింగ్ చేస్తుంది, అంటే ఎర్తింగ్ అయిపోతుంది, ఎర్తింగ్ అయిపోతుంది.
ఇటు కాదు, ఇట్లా కూడా అయితే ఇట్లా కూడా ఉండొచ్చు కదా.
ఆ కాన్సెప్ట్లో కూడా ఉండొచ్చు,
చెరువుల పక్కన కూడా ఇట్లా చెరువులో ఒక వేడి పుట్టి పక్కన ఎక్కడి నుంచో బయటకు వస్తుంది, అది ఎట్లా?
స్ప్రెడ్ కావచ్చు. ఇప్పుడు అంటే ఇప్పుడు భూమి లోపల ఇక్కడ ఉన్న నిడిగొండ అంటే నిధి నిక్షేపాల ప్లేస్ ప్రజెంట్.
దాని గురించి చెప్పండి.
అందరు ఏమంటారు అంటే ఇక్కడ ఏదో నిధులు ఉన్నాయి అవి ఉన్నాయి అంటారు. కానీ అండర్ గ్రౌండ్ కింద మనకి ఎలాంటి మెటీరియల్స్ ఉన్నాయో కూడా పర్ఫెక్ట్ తెలియదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నిడిగొండ త్రికుటాలయం కూడా ఉన్నది.
అవును,
త్రికుటాలయంలో చూస్తాం మనం రెండు మూడు విగ్రహాలు చూస్తాం. నంది విగ్రహము ఒకటి, నాటక సంబంధించిన రాయి స్టోను, ఆ నాట్య మండపము, ఇంకొకటి శివునికి సంబంధించిన లింగం.
నాట్య మండపం.
ఆ రాయి అనేది డిఫరెంట్ రాయి, ఆ స్టోన్ అనేది ఇక్కడ నుంచే బయట తీసిరని ప్రచురణ కూడా ఉన్నది. అంటే different metal metallurgical earth movements కూడా మన ఎర్త్ క్రస్ట్ కూడా మన నిడిగొండలో ఉన్నాయని అభిప్రాయం.
లేదు లేదు, త్రికుటాలయానికి ఉపయోగించిన రాయి మామూలుగా బయట ఎక్కడి నుంచో తెచ్చుంటుంది.
దానివల్ల
వాళ్ళు వాడేది ప్రతి చోట బ్లాక్ గ్రానైట్ స్టోనే. అయితే ఇక్కడ మనకు ఈ ఇంటి యజమాని ఉన్నాడు జైపాల్ రెడ్డి, మీ అనుభవం చెప్పండి, అసలు ఏం జరిగి ఉంటుంది?
ఇప్పుడు
మేము ఉండే లేదు. ఇవాళ పొద్దున్నే ఇవాళ పొద్దున్న వచ్చిన హైదరాబాద్ నుండి. అది వచ్చేటప్పటికి పొద్దున్న సాఫ్ చేద్దామని ఇవన్నీ పీకి సాఫ్ చేసి నీళ్ళు చేతులు కడుక్కుందామని ఇది చేసేటప్పటికి పొగ ఒకసారి హీట్ బయటికి వెళ్ళింది. వెళ్ళేటప్పటికి నాకు వెనుక చూసి వాటర్ చూసేటప్పటికి హీట్ ఎక్కిపోయింది. హీట్ ఎక్కి అది ప్రాబ్లం ఏందని నేను మీకు ఫోన్ చేసి మాట్లాడదాను పిలిచాను.
సో ఈ రోజే వీళ్ళు ఇంటి దగ్గర ఉండట్లేదు, ఇదంతా క్లీన్ చేస్తున్నారు. క్లీన్ చేసి వాటర్ కనెక్షన్ లేదు కాబట్టి బకెట్తోనే నీళ్లు తీద్దామని ఆ ట్యాంక్ మూత తీసేసరికి ఒక్కసారిగా ఇట్లా వేడి పొగ వచ్చింది. అయితే కొద్ది కొద్దిగా ఆ వేడి తగ్గుతుంది కూడా, కానీ ఎందుకు ఇట్లా వచ్చి ఉంటుందనే తెలియదు. అయితే ఈ సంపు గోడలు కూడా చాలా మందంగా ఉన్నాయి. అంటే మామూలుగా ప్రతి ఇంటికి ఉండే ఆ గాజు గోళాలు ఎట్లుంటాయి అదే గాజు గోళము ఈ చుట్టుపక్కల మొత్తం ఈ సంపు వల్ల వేడైతుందా లేదా ఈ నేల వల్ల ఈ సంపు ఈ నీరు వేడిని గ్రహించుకుంటుందా అనేది తెలియాలి. ఏదేమైనా ఆ కరెంటు వాళ్ళు సంపులో సంపు పనిచేసిన వాళ్ళు వాళ్ళని కూడా అడిగి చూశాను, కానీ ఇట్లాంటిది సంఘటన వాళ్ళు ఎక్కడ చూడలేదని చెప్తున్నారు.
పక్కకు బావి ఉన్నట్టుంది, పక్కకు బావి ఉన్నట్టుంది.
ఇటు
ఆ, ఉంది, పక్కకు బావి
ఆ
పక్కకు బావి ఉంది.
ఉంది.
బావిలో ఉన్న నీళ్ళని కూడా టెస్ట్ చేస్తే ఇక్కడ ఊట బావి ఉందా లేదో
చూద్దాం. ఈ పక్కన ఒక బావి కూడా ఉంది, బావిని కూడా టెస్ట్ చేద్దాం ఈ పక్క ఇంట్లో
బావిని టెస్ట్ చేస్తే నీళ్ళు చేస్తే అందరు నీళ్ళు కనుక వేడిగా ఉంటే,
చూద్దాం. ఈ పక్కన గోడ బయట ఒక బావి కూడా ఉంది.
ఒకవేళ ఉంటే మాత్రం వేడి నీటి ఊట బావి అయిపోతుంది.
పడేరు పడేరు.
ఏదో మోటార్ ఇదే
బావి వాడతలేను, ఇది బావి.
ఇగో అది
కాలిపోయిందా మరి ఇది?
ఆ, కాలి ఎప్పుడో అది ఎప్పుడో కాలిపోయింది, మోటార్ వాడుతూనే లేడు.
ఇది మా తాతల ముత్తాతల నుండి ఉన్నది ఇది.
సో ఇది తాతల ముత్తాతల
పొగలు వెళ్తున్నాయి.
మరి ఇప్పుడు తీసిందా బాయ్?
నుంచి ఉన్న బావే, కానీ ఈ బావి మనుగడ లేదు.
అప్పుడే తీసి చాలాసేపు నువ్వు రాకముందుకే తీసి పెట్టిపోయిండు మనవాడు.
ఏళ్ళ కొద్దీ ఈ బావి ఉపయోగిస్తలేరు. ఆ బావిలో నీళ్లు కూడా మనం టెస్ట్ చేస్తే కొంత క్లియర్ అయ్యే అవకాశం ఉంది, ఎందుకు ఇట్లా నీళ్లు వేడెక్కుతున్నాయి అనేది.
మనుగుడు దగ్గర వేడి నీటి ఊట బావులు ఉన్నాయి చాలా. ఒకవేళ ఇది కూడా వేడి నీటి ఊట బావి అయితే మాత్రం ఏం చెప్పలేము ఖచ్చితంగా.
మళ్ళీ ఇది కూడా బావి లోపలికి ఉంటాయి నీళ్ళు, ఇది పైకి ఉంటుంది కదా వాటర్,
అవును, మరి ఇది పైకి ఉంటాయి కదా సో
వాటర్ పైకి ఉంటుందా? ఇది
దానివల్ల కూడా
అక్కడ బావిలో నీళ్లు లోపలికి ఉన్నాయి, కానీ ఇది సంపు పైన ఉండాలి, సంపు ద్వారా నీళ్లు రావాలి మెయిన్గా.
పైకి ఉంది.
ఇగో బాబాయ్.
ఎవరు?
నేను మీ Discovery Man రెడ్డి రత్నాకర్ రెడ్డి. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన నాగరికత.
హలో
ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
చెప్పు.
ఇక్కడ విద్యుత్ మిత్రులు కూడా వచ్చారు. సాల్ట్ నీళ్ళలో సాల్ట్, ఈ ప్రాంతంలో సాల్ట్ పరిమాణం ఎక్కువ ఉందా అట్లా కూడా టెస్ట్ చేస్తే అట్లా జరగలేదు. పక్కన సంపులలో చల్లటి వాటర్ ఉన్నాయి, పక్కన బావి ఉంది, అవి కూడా చల్లగానే ఉన్నాయి. అంటే ఏమై ఉండొచ్చు? సో ఇక్కడ ఈ ఈ సంపు కింద కుళ్ళిన పదార్థాలు, వేల ఏళ్ల కిందట కుళ్ళిన పదార్థాలు ఆ, ఒక ఫాజిల్స్గా శిలాజాలుగా మారి ఘనీభవించి అక్కడ నుంచి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ సంబంధించిన గ్యాసెస్ బయటికి రావడం వల్ల ఇక్కడ నీళ్లు వేడెక్కుతున్నాయి అనేది ఒక ప్రాథమిక అంచనా.
సంబంధించిన గ్యాసెస్.
మరిన్ని జరుగుతుంది. ఇక్కడ నీళ్లను చూడడానికి వచ్చిన గ్రామస్తులు ఇక్కడే అనేక విషయాలు మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ గ్రామస్తులు ఉన్నారు. అమ్మ, ఎందుకు నీళ్ళు అట్లా వేడైతున్నాయి అంటావు?
నా మాయే తెలుస్తలేదు అయ్యా, నీ దానం పెడతా.
తెలుస్తలేదు నీకు. ఆ
ఇన్నేళ్ళ నుంచి ట్యాంకులలో నీళ్లు గట్టలేవు.
అన్ని ట్యాంకులలో వస్తున్నాయి, ఒక ఈ జైపాల్ రెడ్డి ట్యాంకులనేనా?
ఈ ఈ పాటలు దాంట్లోనే, ఒక్క దాంట్లోనే అన్ని అన్ని ట్యాంకులు చూసి వచ్చిన చల్లగా ఉన్నాయి.
ఈ ఒక్కళ్ళ దాంట్లోనే వస్తున్నాయి. ఎందుకు మరి అట్లా? ఆ, ఎందుకమ్మా అట్లా?
ఈ పటేల్కు ఏమో దయ్యమే దొరుకుతుందో అలా ఏం కథ.
కలియుగం ఉంటుందో పోతుందో మరి ఇక. మాయ కలి మాయ.
ఆ, మరి ఏం చేయ
అర్థమే అయితలేదు
అది మాయే ఉన్నట్టుంది అట్లా, అందుకనే అట్లా అవుతున్నాయి ఇక.
ఆ,
కలిమాయ.
ఆ,
ఆ, మరి అంతే.
ఉమ్.
మాయ.
బ్రహ్మం గారు చెప్పింది ఏం తప్పలేదు సార్, అంతే.
ఉమ్. ఇది కూడా నీళ్లు వేడెక్కుతాయని బ్రహ్మం గారు చెప్పిండా?
ఆ, భూమిలోకి వెళ్ళి దగాడ వెళ్తుందని చెప్పలేదా?
ఆ, దగడ వెళ్తుంది అన్నాడు.
ఉమ్.
మరి అంతటి వెళ్ళాలి దగడ.
ఆ అంతటా వెళ్ళాలి మరి. మరి దగడ ఎట్లా వస్తుంది?
ఆహా, అంతటి వెళ్ళాలి.
వెళ్తాను మరి.